హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పార్వతీదేవి పరమేశ్వరుని అడిగిన మూడు ప్రశ్నల గురించి తెలుసుకుందాం. అవి ఏంటంటే, ఏ స్త్రీ సమయం కంటే ముందే విధవ అవుతుంది అనేది మొదటి ప్రశ్న. రెండవది, ఏ స్త్రీ ఎప్పుడూ కూడా జీవితంలో సుఖాలను అనేది అనుభవించదు అనేది రెండవ ప్రశ్న. అలాగే మూడవది, ఏ వస్తువును భర్త అడిగినా కూడా భార్య ఇవ్వకూడదు. ఈ మూడు విషయాల గురించి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని చూస్తున్న వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఈ మొత్తం వివరం మొత్తం మీకు తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకసారి పరమేశ్వరుడు కైలాస పర్వతం మీద కూర్చొని ఉన్నాడు. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి కలవడానికి వెళ్ళిందట. పార్వతీదేవి పరమేశ్వరునితో ఇలా అంటుంది, నేను మిమ్మల్ని కలవడానికి వస్తూ ఉంటే నా దృష్టిలో భూలోకం పైన పడింది స్వామి. ఒక గ్రామంలో ముగ్గురు స్త్రీలు ఉండేవారు. వారు ముగ్గురు కూడా మంచి స్నేహితులు. అందులో ఇద్దరు స్త్రీలు విధవలై దుఃఖభరితమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఒక స్త్రీ మాత్రం తన భర్తతో చాలా సంతోషంగా జీవిస్తూ ఉంది. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరునితో ఇలా అంటుంది, నాకు అర్థం కావట్లేదు స్వామి, అందువలన నా మనసులో మూడు ప్రశ్నలు ఉన్నాయి. మీరు నా మనసులో మొదలుతున్న ఈ మూడు ప్రశ్నలకు సమాధానాలను చెప్పి నా మనసును శాంతపరచండి స్వామి అని ఆ పరమేశ్వరుని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవి చెప్పిన మాటలు విని, పార్వతి, నువ్వు నీ మూడు ప్రశ్నలను అడుగు అని పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పారు. నేను నువ్వు అడిగిన మూడు ప్రశ్నలకు సమాధానాలు చెప్పి పూర్తిగా నీ మనస్సును శాంతపరుస్తాను అని పరమేశ్వరుడు పార్వతీదేవితో అంటారు. అప్పుడు పార్వతీదేవి చెప్పింది, స్వామి, నా మొదటి ప్రశ్న, ఏ స్త్రీ సమయం కన్నా ముందే విధవ అవుతుంది? నా రెండో ప్రశ్న, ఎటువంటి స్త్రీకి జీవితంలో ఎప్పుడూ కూడా సుఖం లభించదు? నా మూడవ ప్రశ్న ఏమిటంటే, ఏ స్త్రీ తన భర్త అడిగినా కూడా ఏ వస్తువును ఇవ్వదు? అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో నీకు ఒక చిన్న కథ ద్వారా ఈ విషయాన్ని తెలియజేస్తానని చెప్పారు. ఈ కథను పూర్తిగా విను. నువ్వు అడిగిన మూడు ప్రశ్నలు కూడా ఈ కథలోనే సమాధానం దొరుకుతుంది. అప్పుడు పార్వతీదేవి చెబుతుంది, స్వామి, మీరు చెబితే నేను ఈ కథను ధ్యాస పెట్టి మరీ వింటాను అని అనింది పార్వతీదేవి. స్వామి, మీరు కథను ప్రారంభించండి. మీరు ఎప్పటి వరకు అయితే కథను చెబుతూ ఉంటారో అప్పటి వరకు ఇక్కడే నా మనసు లగ్నమై ఉంటుంది. ఎక్కడికి దేని మీదకి కూడా నా మనసు వెళ్ళదని ఆ పరమేశ్వరునితో అంటుంది. ముందు నీకు ఈ కథను చెబుతాను. సుమంగళి స్త్రీగా ఉండి సుఖమైన జీవితాన్ని అనుభవిస్తుంది. నువ్వు ఏ స్త్రీ సుమంగళి గురించి అయితే చెప్పావో ఆ స్త్రీ కథే ఇది.
ఆమె ఒక రాజుగారి దగ్గర ఒక నౌకరి యొక్క భార్య. ఏ నౌకరికి తన భార్యగా ఉందో ఆ నౌకరి తన భార్యపై పూర్తి విశ్వాసము, నమ్మకం ఉన్నాయి. తను పతివ్రత అని ఆ రాజుగారి నౌకరు ఎప్పుడూ కూడా తన భార్యను పొగుడుతూనే ఉండేవాడు. ఈ విషయం మెల్లిమెల్లిగా రాజుగారి వరకు చేరింది. అప్పుడు రాజుగారు నౌకరిని పిలిచాడు. నువ్వు అందరితోనూ చెబుతున్నావు నీ భార్య పతివ్రత అని, నిజంగా నీ భార్య పతివ్రతేనా? నీకు పూర్తి విశ్వాసం ఉందా అని ఆ నౌకరిని రాజుగారు అడిగారు. ఈ విధంగా పరమేశ్వరుడు పార్వతీదేవితో కథను చెబుతూ ఉన్నాడు. రాజుగారు మాటలు విని నౌకరి అంటున్నాడు, నా భార్య మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, నాకు నా భార్య మీద చాలా విశ్వాసం కూడా ఉంది, నా భార్య పతివ్రత అని రాజుగారితో చెప్పాడు. అదే సమయంలో రాజుగారి మంత్రి అంటున్నాడు, నేను నీ భార్య పతివ్రత ధర్మాన్ని భగవంతించినట్లయితే నీకు ఏ విధమైన శిక్ష వేయవచ్చో చెప్పవచ్చని నౌకరిని అడుగుతాడు. నువ్వు నా భార్య యొక్క పతివ్రత ధర్మాన్ని భంగం పరిచినట్లయితే నన్ను ఉరితీయమని చెబుతాడు. అలాగే నౌకరి కూడా రాజుగారిని అడుగుతాడు, ఈ మంత్రి నా భార్య యొక్క పతివ్రత ధర్మాన్ని భంగపరచకపోయినట్లయితే ఇతనికి ఏ శిక్ష పడుతుందో చెప్పమని రాజుగారిని అడుగుతాడు. అప్పుడు రాజుగారు మంత్రికి కూడా ఉరిశిక్ష పడుతుందని చెబుతాడు. పరమేశ్వరుడు పార్వతీదేవితో అంటున్నాడు, ఈ కథని శ్రద్ధగా విను. అప్పుడు మంత్రి నౌకరిని అడుగుతున్నాడు, నేను నీ భార్య దగ్గర నుంచి ఏ వస్తువును తీసుకోవాలి? అప్పుడు నువ్వు నీ భార్య పతివ్రత ధర్మాన్ని భంగం చేశావు అని నమ్ముతావు. అప్పుడు నౌకరి మంత్రితో ఇలా అంటాడు, నువ్వు మా ఇంటికి వెళ్ళి నా వివాహ సమయంలో ఒక పెళ్లి కొడుకును ఇచ్చింది, అది నా భార్య చాలా భద్రంగా ఉంచింది. నా భార్య దాచి ఉంచిన కత్తిని తీసుకువచ్చి నాకు చూపించు, అప్పుడు నేను నమ్ముతాను అంటాడు నౌకరి. నా భార్య పతివ్రత ధర్మాన్ని నువ్వు పూర్తిగా నష్టపరిచావు అని నౌకరి మంత్రితో అంటాడు. ఈ విధంగా పరమేశ్వరుడు పార్వతీదేవికి చెబుతున్నాడు. షరతుకు ఒప్పుకున్న మంత్రి పట్టణానికి బయలుదేరాడు. తను పట్టణానికి వెళ్ళి అక్కడ ఊరిలో ఉన్న ఒక వ్యక్తిని కలిశాడు. ఆ వ్యక్తి డబ్బుల కోసం ఏ పని కావాలంటే ఆ పనులు చేస్తూ ఉండేవాడు. అటువంటి వ్యక్తిని కలిసి మొత్తం జరిగిన విషయం అంతా ఆ వ్యక్తితో చెప్పాడు మంత్రి. నువ్వు ఏదో విషయంగా ఆ స్త్రీతో సంపర్కం జరిగే విధంగా ఏర్పాటు చెయ్యి. అలాగే నువ్వు చేసినట్లయితే ఎంత ధనం కావాలో అని కోరితే నీకు అంత ధనాన్ని నేను ఇస్తాను అని ఆ వ్యక్తితో చెప్పాడు మంత్రి. ఆ మాటలు విన్న ఆ వ్యక్తి అంటున్నాడు, ఆమె గురించి మాత్రం నువ్వు మాట్లాడకు. ఆ స్త్రీ పతివ్రత, ఆమె నీ ముఖం కూడా చూడదు.
సరే, అయితే నువ్వు ఒక పని చెయ్యి. నువ్వు తనతో సంపర్కానికి ఏర్పాటు చెయ్యి. అలా చేయకపోయినట్లయితే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న కత్తిని తీసుకొచ్చి నాకు ఇవ్వు. అలాగే ఆ స్త్రీ గుప్తాంగాల దగ్గర ఏదైనా చిహ్నం ఉన్నట్లయితే ఈ చిహ్నాన్ని కూడా చూసి నాకు చెప్పు అంటాడు మంత్రి. ఇలా చేసి నువ్వు ఏమీ కోరితే అది ఇస్తానని మంత్రి ఆ వ్యక్తితో అంటాడు. ఆ షరతుకి ఆ వ్యక్తి ఒప్పుకొని నేను నీ పనికి తప్పకుండా చేస్తాను అని చెప్పి ఆ వ్యక్తి నౌకరు ఇంటికి వెళ్ళాడు. నౌకరి భార్య దగ్గరకు వెళ్ళి చెబుతున్నాడు, అమ్మా, నేను నీ భర్త స్నేహితుడను. నేను చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చాను. అప్పుడు ఆ స్త్రీ అంటుంది, రండి, లోపలికి రండి. నేను మిమ్మల్ని ఇంతకు ముందు ఎప్పుడూ కూడా చూడలేదు, అందువలన నేను మిమ్మల్ని గుర్తుపట్టలేకపోయాను అంటుంది. ఈ విధంగా ఆ వ్యక్తికి ఆ పతివ్రత స్త్రీ చాలా గౌరవ మర్యాదలను ఇచ్చింది. పాపం తనకేం తెలుసు ఆ వ్యక్తి తనను మోసం చేయడానికి వచ్చాడని. పరమేశ్వరుడు పార్వతితో చెబుతున్నాడు, ఆ వ్యక్తి ఆ స్త్రీ దగ్గర 2 రోజుల పాటు ఉండిపోయాడు. ఒక సమయంలో ఆ స్త్రీ స్నానం చేస్తూ ఉండగా ఆ వ్యక్తి లేచి ఆ పతివ్రత స్త్రీ యొక్క తలుపులు తెరవబోయాడు. ఆ పతివ్రత స్త్రీ చాలా బ్రతిమాలింది. అయినా కూడా ఆ వ్యక్తి ఆమె మాటలను వినలేదు. ఆ వ్యక్తి అంటున్నాడు, చాలా రోజుల తర్వాత నా లోపల ప్రేమ పుట్టింది, నువ్వు కాదనకు, చాలా రోజుల తర్వాత నీపై నాకు ప్రేమ పుట్టింది. ఆ విధంగా చెప్పి ఆ వ్యక్తి ఆమె ముఖం పైన తన చేతులను తన కళ్ళను మూసివేసి ఆ వ్యక్తి తన తొడల మీద ఉన్న పుట్టుమచ్చను చూశాడు. తను వచ్చిన పని అయిపోయింది. ఆ పతివ్రత స్త్రీ స్నానం చేసిన తర్వాత వంటగదిలోకి వంట చేయడానికి వెళ్ళింది. ఆ సమయంలోనే ఆ వ్యక్తి కత్తిని కూడా దొంగతనం చేశాడు. ఆ తరువాత అక్కడి నుండి భయపడి వెళ్ళిపోయాడు. ఆ కత్తిని తీసుకెళ్లి మంత్రికి ఇచ్చాడు. ఆ పతివ్రత స్త్రీకి ఉన్న పుట్టుమచ్చను గురించి కూడా మంత్రికి చెప్పాడు. తర్వాత ఆ వ్యక్తికి మంత్రి అడిగినంత డబ్బుని ఇచ్చాడు. మంత్రి ఆ కత్తిని తీసుకొని నేరుగా రాజుగారి దర్బారుకు వెళ్ళాడు. రాజా, నేను నౌకరి ఇంట్లో 2 రోజుల పాటు ఉన్నాను. ఆమె చేతుల నుండి ఈ కత్తిని తీసుకొని వచ్చాను. ఆ మంత్రి మాటలు విని రాజుగారు దర్బారును ఏర్పాటు చేశారు. తర్వాత నౌకరిని కూడా పిలిచారు. ఆ సమయంలో కత్తిని నౌకరుకు చూపించి చెప్పారు. రాజుగారు ఆజ్ఞ ప్రకారం ఆ మంత్రి తెచ్చిన కత్తిని నౌకరుకు చూపించాడు. తన భార్య ఉన్న పుట్టుమచ్చను గురించి కూడా చెప్పాడు. అది వినగానే నౌకరు మంత్రి చెప్పిందంతా నిజమేనని నమ్మాడు. ఆ సమయంలో కత్తిని నౌకరుకు చూపించి చెప్పారు. రాజుగారి ఆజ్ఞ ప్రకారం ఆ మంత్రి తెచ్చిన కత్తిని నౌకరుకు చూపించాడు. తన భార్యకు ఉన్న పుట్టుమచ్చని కూడా చెప్పాడు. అది వినగానే నౌకరు మంత్రి చెప్పిందంతా నిజమని నమ్మాడు.
నా భార్య పతివ్రత ధర్మాన్ని వదిలేసింది అని అనుకున్నాడు. ఈ విధంగా ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతూ ఉన్నాడు. రాజుగారు ఆ నౌకరిని ఒక 15 రోజులు ఉరివేయబోతున్నాడు. అప్పుడు రాజుగారు ఆ నౌకరిని ఏదైనా నీ చివరి కోరిక ఉంటే చెప్పమని అడిగాడు. అప్పుడు నౌకరి అన్నాడు, నేను చివరిగా ఒకే ఒక్కసారి నా భార్యను కలవాలనుకుంటున్నాను అని రాజుగారితో చెప్పాడు. అప్పుడు రాజుగారు ఆ నౌకరికి తన భార్యను కలవడానికి అంగీకారాన్ని ఇచ్చాడు. తర్వాత నౌకరు నేరుగా ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి తన భార్యతో ఇలా అంటాడు, నువ్వు నాకు ద్రోహం చేశావు. నేను నీపై విశ్వాసంతో మంత్రి షరతులను ఒప్పుకున్నాను. రాజుగారి ఎదురుగా రాజదర్బారులో నేను చెప్పాను, నా భార్య యొక్క పతివ్రత ధర్మాన్ని నష్టం చేసినట్లయితే నన్ను ఉరితీయమని చెప్పాను. నన్ను 15 రోజుల తర్వాత ఉరితీస్తారు. నువ్వు నాకు ద్రోహం చేసి నన్ను చాలా బాధ పెట్టావు. నువ్వు నాకు ఏ మంచిని చెయ్యలేదు అని నౌకరి తన భార్యతో అంటాడు. ఈ విధంగా పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతున్నాడు. తర్వాత ఆ నౌకరి భార్య తన భర్తతో ఇక్కడ జరిగిన విషయం అంతా కూడా చెప్పింది. అయినా సరే ఆ నౌకరి విశ్వాసం కలగలేదు. మళ్ళీ తిరిగి రాజదర్బారుకి వెళ్ళాడు. అప్పటి నుంచి నౌకరి భార్య పతివ్రత భగవంతుణ్ణి ప్రార్థిస్తూనే ఉంది. తరువాత పతివ్రత స్త్రీ రాజుగారి దర్బారుకు వెళ్ళి రాజుగారు ఎదురుగా తన నాట్యాన్ని చేయడానికి అనుమతిని కోరింది. ఆ పతివ్రత అయిన నౌకరి భార్య భగవంతుణ్ణి తలుచుకుంటూ తన వేషాన్ని మార్చుకుంది. రాజుగారి ఎదురుగా నాట్యం చేయడానికి ఆజ్ఞని ఇవ్వమని అడుగుతూ ఉంది. ఆ నౌకరి భార్య చాలా అందంగా ఉంటుంది. అందువలన ఆ రాజుగారు ఆమెను నాట్యం చేయడానికి అంగీకరించాడు. తరువాత మంత్రులు, నౌకర్లు అందరూ కలిసి నాట్య ప్రదర్శనను ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతూ ఉన్నాడు. రాజుగారు, మంత్రులు అందరూ కూడా రాజు దర్బారులో కూర్చొని ఉండగా నౌకరి భార్య నాట్యం చేయడం ప్రారంభించింది. రాజుగారికి ఆ స్త్రీ నాట్యం చాలా బాగా నచ్చింది. అప్పుడు రాజుగారు అన్నారు, నువ్వు ఏమి అడగాలి అనుకుంటున్నావు అని. నువ్వు ఏది అడిగినా అది నీకు నేను ఇచ్చేస్తాను అని రాజు ఆ స్త్రీతో చెప్పాడు. అప్పుడు నౌకరి భార్య అంటుంది, ఈ సభలో ఉన్నవారే నా దగ్గర దొంగతనం చేశారు, నా దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఇప్పటి వరకు తిరిగి ఇవ్వలేదు, వారికి ఉరిశిక్ష వేయండి అని చెబుతుంది. అప్పుడు రాజుగారు అంటున్నారు, సరే, వారికి ఖచ్చితంగా ఉరిశిక్షను వేస్తాను. ఆ దొంగ ఎవరని చెప్పమంటారు. వారి పేరు చెప్పమంటే నేను తప్పకుండా వారికి ఉరిశిక్షను విధిస్తాను. అప్పుడు ఆ స్త్రీ, ప్రభు, నీ మంత్రి గారే ఆ దొంగ అని చెబుతుంది.
అతని పేర్లు వెంటనే ఉరితీయమని రాజుగారికి చెప్పిద్ది. అది విని మంత్రిగారు లేచి వెంటనే అంటున్నారు, నేను ఎప్పుడూ కూడా ఏ దొంగతనం చేయలేదు. నేను ఈ రోజు వరకు ఈమె ముఖాన్ని కూడా చూడలేదు. ఈమె దగ్గర ఎలా దొంగతనం చేయగలను అని చెప్పాడు. ప్రభు, ఈ మంత్రికి నేను తెలియదన్నప్పుడు ఈ కత్తిని మంత్రి ఎక్కడి నుంచి తీసుకుని వచ్చాడు? నేను మీ దగ్గర పనిచేసే నౌకరి భార్యను. మీరు నిర్దోషి అయిన నా భర్తకు ఉరివేయాలని అనుకుంటున్నారు. నేను ఇప్పుడు మీకు మా ఇంట్లో జరిగిందంతా వివరిస్తాను అని రాజుగారితో అంటుంది. ఈ మంత్రి నా దగ్గరికి ఒక వ్యక్తిని పంపించాడు. గుప్తస్థానంలో ఉన్న పుట్టుమచ్చల గురించి తెలుసుకున్నాడు. ఆ వ్యక్తి మా ఇంట్లో నేను వంట చేస్తూ ఉండగా కత్తిని దొంగలించి ఆ వ్యక్తి తీసుకెళ్ళి మీ మంత్రికి ఇచ్చాడు. మంత్రిగారు పంపించిన ఆ వ్యక్తి మా ఇంటికి వచ్చి నాతో చెప్పాడు. ఆ వ్యక్తి నా భర్తకు స్నేహితుడు అని చెప్పాడు. అతను మా ఇంటికి అప్పుడే మొదటిసారిగా వచ్చాడు. అందువలన అతడు ఎవరో నాకు తెలియదు. నేను ఆ వ్యక్తిని చాలా గౌరవంగా చూశాను. మా ఇంట్లో ఉండడానికి ఏర్పాట్లు కూడా చేశాను. ఆ విధంగా ఆ పతివ్రత స్త్రీ చెప్పిన మాటలు విని రాజుగారు ఆ వ్యక్తిని రాజదర్బారుకు పిలిపించారు. ఆ వ్యక్తి జరిగిన విషయమంతా కూడా రాజుగారికి చెప్పాడు. అప్పుడు రాజుగారు ఆ మంత్రిని ఉరితీయాలని అనుకున్నారు. నౌకరి భార్య అయిన పతివ్రత స్త్రీ రాజుగారితో చెప్పింది, నేను నా భర్తను చాలా ప్రేమిస్తున్నాను. ఎప్పుడు కూడా నా భర్త పేరును కూడా నా నోటి నుంచి పిలవలేదు అని రాజుగారితో చెబుతుంది. ఇంతటితో కథ పూర్తయిపోయిందని ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో చెబుతాడు. పార్వతి, నీ మొదటి ప్రశ్న, ఏ స్త్రీ సమయం కన్నా ముందే విధవ అవుతుంది? ఎవరైతే తన భర్తని పేరు పెట్టి పలుకుతుందో ఆమె సమయానికన్నా ముందే విధవ అవుతుంది. భార్య భర్త పేరును పలకడం వలన భర్త ఆయుష్యం అనేది తగ్గుతూ వస్తుంది. సమయం రాకముందే ఆమె విధవ అవుతుంది. అలాగే దుఃఖభరితమైన జీవితాన్ని అనుభవిస్తుంది. ఇది అసలైన విషయం. పార్వతి, నువ్వు ఏ ముగ్గురు స్నేహితుల గురించి మాట్లాడుతున్నావో అందులో ఇద్దరు విధవ స్త్రీలు. అందులో ఒకరు సుమంగళి స్త్రీ, అందులో ఒకరు ఈ నౌకరీ భార్య. ఈ పతివ్రత స్త్రీ తన భర్త పేరును ఎప్పుడూ కూడా తన నోటితో పలకలేదు. అక్కడ ఇద్దరు స్త్రీలు విధవలుగా జీవిస్తున్నారు. వారిద్దరూ ఎప్పుడూ కూడా వారి భర్తలను పేరుతో పిలిచేవారు. అందువలనే వారి భర్తలు ఆయుష్ తగ్గిపోతూ వచ్చింది. తద్వారా స్త్రీలు సమయానికన్నా ముందే విధవలయ్యారు. ఈరోజు వారు దుఃఖభరితమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అందువలన ఏ స్త్రీ కూడా తన భర్తను పేరు పెట్టి తన నోటి నుండి ఎప్పుడూ కూడా పిలవకూడదని సాక్షాత్తు ఆ పరమశివుడే పార్వతీదేవితో చెప్పి ఉన్నారు.
పార్వతి, నీ రెండవ ప్రశ్న ఏమిటంటే, ఏ స్త్రీ ఎప్పుడూ కూడా జీవితంలో సుఖంగా ఉండదు. ఏ స్త్రీ అయితే భర్త అనుమతి లేకుండా ఏవైనా తీర్థయాత్రలు కానీ ఏవైనా ఉత్సవాలు కానీ వెళ్తుందో వారి జీవితంలో ఎప్పుడూ కూడా సుఖం అనేది ఉండదు. పార్వతి, నువ్వు అడిగిన మూడవ ప్రశ్న, ఏ స్త్రీ తన భర్త అడిగినప్పటికీ కూడా వాటిని ఇవ్వదు. అవి ఏమిటంటే, ఒక స్త్రీ ఎప్పుడూ కూడా తన భర్తకు శాపనార్థాలు అస్సలు పెట్టకూడదు. ఎవరైతే స్త్రీ తన భర్తను ఎప్పుడు తిడుతూ కొడుతూ గొడవ పడుతూ ఉంటుందో ఆమె ఎప్పుడూ కూడా మంచి చరిత్రను పొందలేదు. అటువంటి స్త్రీ జీవితం అంతా ఏడుస్తూనే ఉంటుంది. ఈ స్త్రీకి జీవితంలో సుఖం అనేది రాదు. అటువంటి స్త్రీ సమయానికన్నా ముందే విధవ అవుతుంది. ఈ విధంగా పరమేశ్వరుడు చెప్పిన ఈ మూడు ప్రశ్నలకు సమాధానాలు విన్న పార్వతి ఎంతో సంతృప్తి చెందింది. ఏ స్త్రీ చరిత్ర అయితే బాగుంటుందో, ఏ స్త్రీ అయితే ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా భర్తను గౌరవిస్తూ ఉంటుందో అటువంటి స్త్రీ దుఃఖభరితమైన జీవితాన్ని అనుభవించదు. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిరంగా కొలువై ఉంటుంది. అలాగే అటువంటి స్త్రీలకు ధనధాన్యాలతో పాటు లోటు ఉండదు. అటువంటి స్త్రీ ఆ ఇంటికి స్వర్గంలా మారుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.